ఇవాళ సమాజం యువత చెడుదారి పడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి, అతి చిన్న వయసులోనే క్రిమినల్స్గా మారిపోతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు డ్రగ్స్ కానీ గంజాయి కానీ మరి విరివిగా యువతని సర్వనాశనం చేస్తూ ఉంది. గత ఐదు సంవత్సరాలు మనం చూసాం, రాష్ట్రంలో విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ గంజాయి మరి సప్లై చేసినటువంటి సందర్భాలు చూసాం. ఇవాళ దా ప్రభుత్వం కూడా దాని మీద చాలా సీరియస్గా ఉండి మరి ఈరోజు ఒక సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాల నివారణ కోసం, నియంత్రణ కోసం ఈరోజు సబ్ కమిటీలో నేను కూడా ఒక సభ్యుడిగా ఉన్నాను. నారా లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ గారు, అలాగే హెల్త్ మినిస్టర్ గారు, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు, ట్రైబల్ వెల్ఫేర్, వీరందరూ కూడా ఉండి ఇవాళ ఒక దశ దిశ నిర్దేశిస్తూ ఇవాళ ఈగల్ టీమ్స్ కూడా ఏర్పాటు చేసి మరి భారతదేశంలో మొట్టమొదటిసారిగా andhra pradesh రాష్ట్రంలో ఒక ఈగల్ డిపార్ట్మెంట్ని, ఒక పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్తో కూడుకున్నటువంటి ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర స్థాయిలో కూడా ఇప్పటికీ ఏర్పాటు చేసుకోవడం, అలాగే ప్రతి జిల్లాలో కూడా ఆ ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం కూడా ఆదేశించింది. త్వరలోనే ప్రతి జిల్లాలో ఒక స్టేషన్ ఏర్పాటు చేయడానికి కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మనందరం కూడా తల్లిదండ్రులు పిల్లల్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎందుకంటే పిల్లల ప్రవర్తనలో మార్పులు, ఇవాళ డబ్బులు గతంలో తల్లిదండ్రులు డబ్బులు అడగాలంటే చదువుకుంటానికి కూడా భయపడుతూ భయపడుతూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ బెదిరించి డబ్బులు తీసుకోవడం, లేకపోతే తల్లిదండ్రులు కూడా ఆదాయాలు పెరగడం వల్ల పిల్లల మీద మమకారం. ఇదివరకు ఏంటంటే కుటుంబాలు కూడా ఎక్కువ ఉండేవి, పిల్లలు ఒక ఐదారుగురు పది మంది ఉన్నటువంటి కుటుంబాలు ఉండేవి. కానీ ఇప్పుడు ఒకలో ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల గారాబం ఎక్కువయ్యి వాళ్ళు అడిగినంత డబ్బులు వాళ్ళకి ఇచ్చేయటం, డబ్బులు చేతిలో ఉండడంతో వాళ్ళు విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయి ఇవాళ ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. తల్లిదండ్రులు ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు, ఇదివరకు ఏమైందంటే తల్లి తండ్రి ఒకళ్ళ పనికి వెళ్ళినా లేకపోతే జాబ్కి వెళ్ళినా తల్లి ఇంటి దగ్గర చూసింది. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా మరి బయటికి వెళ్ళి ఏదో ఒక వృత్తిలో ఉండడం వల్ల పిల్లల మీద అజమాయిషీ లేకపోయిన కారణంగా ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంది. కానీ చాలా స్ట్రిక్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న కూడా చాలా ప్రపోజల్స్ వచ్చినాయి. అవసరమైతే వాళ్ళకు వచ్చే ప్రభుత్వ బెనిఫిట్స్ని కట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉండదని కూడా భవిష్యత్తులో మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. ఎందుకంటే సమాజానికి చెడు చేసే వ్యక్తులకి ప్రభుత్వం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం లేదు.
ఆ సమాజంలో విప్లవం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనం ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. అవసరమైతే ఎవరైతే మాదక ద్రవ్యాలు అమ్మినా సేవించినా వాళ్ళ ఇంటి ముందే వాళ్ళ పోస్టర్ పెట్టి వాళ్ళని హెచ్చరించే విధంగా కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది చాలా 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 ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్ సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఆర్భాటాల కోసమో లేకపోతే మా కొడుకు బండేసు తిరుగుతున్నాడనో లేదా కారేసు తిరుగుతున్నాడనో మనం గర్వంగా చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళు వెనకుండి చేసే కార్యక్రమాల్ని పసిగట్టకపోతే వాళ్ళ భవిష్యత్తుని మనమే నాశనం చేసిన వాళ్ళు అవుతామనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది.